ఇండస్ట్రీలో పెళ్లిళ్ళు ఎంత వేగంగా జరుగుతాయో అంతే వేగంగా విడాకులు తీసుకోవడం జరిగిపోతుంది. కొందరు పెళ్ళైన కొన్నాళ్ళకే విడిపోతుంటే మరికొందరు మాత్రం దశాబ్దాల పాటు కలిసుండి పిల్లలు పుట్టి పెద్దవాళ్ళు అయిన తర్వాత విడిపోతున్నారు. అలాంటి వాళ్ళు ఇండస్ట్రీలో చాలామందే ఉన్నారు. అలా విడాకులు తీసుకొని రెండో పెళ్లి చేసుకున్న వారిలో singer kanika kapoor ఒకరు. ఇప్పుడు ఆమె గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందాం. ప్రతి ఒక్కరి జీవితంలో వివాహం అనేది కీలక ఘట్టం. దాని గురించి ఎన్నో కలలు కంటారు. ఆ వివాహ బంధం బలంగా ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. అలాగే తన వివాహ బంధం కూడా గట్టిగా ఉండాలని కోరుకుంది kanika kapoor. కానీ మనం ఒకటి తలిస్తే దైవం ఇంకొకటి తలుస్తుంది అంటే ఇదే కాబోలు. పద్దెనిమిదేళ్లకే పెళ్లి చేసుకున్న కనిక వైవాహిక జీవితంలో అనేక ఇబ్బందులు ఎదుర్కొంది. ముగ్గురు పిల్లల తర్వాత భర్తతో విభేదాల కారణంగా విడాకులు తీసుకుంది. యూపీలోని లక్నోకు చెందిన ఖత్రి కుటుంబంలో జన్మించిన కనిక పన్నెండేళ్ల వయసులో సంగీతం వైపు వెళ్ళింది. పండిట్ గణేష్ ప్రసాద్ మిశ్రా దగ్గర శిక్షణ పొంది పదిహేనేళ్ల వయసులో అనూప్ జలోటాతో కలిసి ప్రదర్శనలకు వెళ్లేది. పద్దెనిమిదేళ్ల వయసులో రాజ్ చందోక్ అనే ఎన్ఆర్ఐను పెళ్లి చేసుకుని లండన్ వెళ్ళిపోయింది. వీరికి ముగ్గురు పిల్లలు, అయానా, మారా, యువరాజ్. పెళ్లికి ముందు పాటలు పాడడానికి ఒప్పుకున్న అత్తింటి వారు పెళ్లి తర్వాత పాడొద్దని కండిషన్ పెట్టారు. దీంతో కనిక సంగీతానికి దూరమైంది. పిల్లలు పుట్టిన తర్వాత కనికకు రాజ్కు మధ్య విభేదాలు వచ్చాయి. పిల్లల కోసం విభేదాలు పక్కన పెట్టినా ఆ తర్వాత అవి ముదిరిపోవడంతో రెండు వేల పన్నెండులో ఇద్దరు విడిపోయారు. భర్తతో విడిపోయిన తర్వాత కనిక పదేళ్లు ముగ్గురు పిల్లలతో కలిసి జీవించింది. రెండు వేల ఇరవై సంవత్సరంలో ప్రముఖ వ్యాపారవేత్త గౌతమ్ హరిరమణితో కనికాకు పరిచయమైంది. ఆ పరిచయం తర్వాత గౌతమ్ ప్రపోజ్ చేయడంతో ఇరువురు రెండు వేల ఇరవై రెండులో లండన్లో ఓ స్టార్ హోటల్లో పెళ్లి చేసుకున్నారు. కనిక రెండో పెళ్లి చేసుకునేటప్పటికి ఆమె వయసు నలభై మూడేళ్లు. అయితే పెళ్లి చేసుకోవాలని ఇద్దరు నిర్ణయించుకున్నాక తన ముగ్గురు పిల్లలు మొదట అంగీకరించలేదని ఆ తర్వాత ఒప్పుకున్నట్టు ఓ ఇంటర్వ్యూలో కనిక తెలిపారు. పెళ్లి వేడుకలో తన కొడుకు, ఇద్దరు కుమార్తెలను చూసి భావోద్వేగానికి గురైనట్టు చెప్పారు. ఇదిలా ఉంటే బేబీ డాల్, చిట్టి ఎక్కాలయన్, టక్కుర్ టుకుర్, జెండా పూల్ పాటలను పాడారు కనిక. అంతేకాదు పుష్ప సినిమాలో ఊ బోలేగా యా ఊ ఊ బోలేగా ఈ సాంగ్ను పాడి జనాన్ని ఉర్రూతలూగించిన విషయం అందరికీ తెలిసిందే.